నమస్తే, నేను ప్రియా. Welcome to VN voice of nation. Jinnaram మండలం ప్రజా పరిషత్ అధ్యక్షులు ఎంపీపీపై అవిశ్వాసం నోటీసు. జిన్నారం మండల ప్రదేశిక నియోజకవర్గం సభ్యులైన గైండ్ల వెంకటేశం గౌడ్ ఎంపీటీసీ జిన్నారం 2, ఆకుల భార్గవ్ ఎంపీటీసీ మాదారం, గంగు రమేష్ గారు ఎంపీటీసీ బూట్ల, బత్తుల సంతోష్ ఎంపీటీసీ కొడకంచి మరియు ఏలిమేల స్వాతి ఎంపీటీసీ సోలక్పల్లి గారు జిన్నారం మండల పరిషత్ అధ్యక్షులు అయిన రవీందర్ గౌడ్ సంగారెడ్డి జిల్లా రెవెన్యూ డివిజన్ అధికారికి అవిశ్వాసం నోటీసు ఇవ్వడం జరిగింది.
అందరికీ నమస్కారం. నేను ఆకుల భార్గవ్, మన జిన్నారం మండలం మాదారం ఎంపీటీసీ. ఈరోజు జిన్నారం మండల అధ్యక్షులు ఎంపీపీ గారిపై అవిశ్వాసం కోసం ఈరోజు ఆర్డీఓ గారిని కలవడం జరిగింది. ఒక రిప్రజెంటేషన్ ఇచ్చి అవిశ్వాసం వెంబడే మాకు నోటీస్ ఇచ్చి అవిశ్వాసం కోసం మేము కలవడం జరిగింది. ఈరోజు జిన్నారం మండల ఎంపీపీని చూస్తే ఒక నియంత పాలన లాగా అతను ఒక ఎంపీటీసీలకు కనీస గౌరవం లేకుండా, ఒక గ్రామాల్లో సర్పంచ్లకు ఎంపీటీసీలకు గౌరవం లేకుండా ఒక మొన్న నుంచి ఒక 10 లక్షల ఫండ్ అని అవ్వని ఇవ్వని గ్రామాల్లో పర్యటిస్తూ ఒక పార్టీ కార్యక్రమాలాగా ఏర్పాటు చేయడం జరిగింది. ఎంపీటీసీల కనీస గౌరవం లేకుండా ఈరోజు మమ్మల్ని ఒక కించపరచడం కోసం మేము భావించి మనం ఎంపీటీసీల నుండి మనం చేసిన అయినా ఎంపీపీపై ఎట్టి పరిస్థితులు అవిశ్వాసం పెట్టాలని ఎంపీటీసీలు అందరూ మేము నిర్ణయించుకొని ఈరోజు మేము అవిశ్వాసం పెట్టడం జరిగింది. ఆర్డీఓ గారిని కూడా కలవడం జరిగింది.